Good morning. ఏంటి అన్ని పప్పు దినుసులు చూపెడుతుంది అనుకుంటున్నారా? కందిపొడి చేస్తున్నానండి. చక్కగా కందిపప్పు హాఫ్ కేజీ, కొంచెమే శనగపప్పు అండి. కందిపప్పు శనగపప్పును మంచిగా దోరగా వేయించుకోవాలి. మీకు నచ్చితే నెయ్యి వేసుకోండి, లేకపోతే లేదు. నాకు ఇష్టం నెయ్యి, నేనైతే నెయ్యి వేసుకుంటాను. నెయ్యి వేసి వేయించాను. తర్వాత వేయించి పక్కన పెట్టుకొని తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు. Good morning. ఏంటి అన్ని పప్పు దినుసులు చూపెడుతుంది అనుకుంటున్నారా? కందిపొడి చేస్తున్నానండి. చక్కగా కందిపప్పు హాఫ్ కేజీ, కొంచెమే శనగపప్పు అండి. కందిపప్పు శనగపప్పును మంచిగా దోరగా వేయించుకోవాలి. మీకు నచ్చితే నెయ్యి వేసుకోండి, లేకపోతే లేదు. నాకు ఇష్టం నెయ్యి, నేనైతే నెయ్యి వేసుకుంటాను. నెయ్యి వేసి వేయించాను. తర్వాత వేయించి పక్కన పెట్టుకొని తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, కొంచెం ధనియాలు వేయించి.